అందరికీ నమస్తే. మనం ఎలా వచ్చినారు?
Wrong sir.
Thank you very much.
Okay.
సమస్యలు చెప్పుకున్నామని వచ్చాను. Thank you very much అందరికీ. Thank you.
Ramana తీసారా?
నమస్తే రమణ, బాగున్నావా?
నమస్తే.
బిల్ కలెక్టరు వాళ్ళ విషయాలను మాత్రమే రమ్మనండి. అవసరం వచ్చిన వాళ్ళు ఉంటే మళ్ళీ అదే శాంక్షన్ డేట్స్ ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, తీస్తాను. పాత శాంక్షన్ డేట్స్ ఉన్నాయి.
రెండు వేల పద్దెనిమిదిలో
ఫస్ట్ శాంక్షనింగ్ ఎంత వచ్చింది అనేది ఇప్పుడు ఏమైనా అట్లీస్ట్ మనం రీఎంబర్స్మెంట్ అయినా తీసుకోవచ్చా ఏమన్నా? మున్సిపాలిటీ సపోర్ట్ వస్తాయి. అక్కడ యూనియన్ గవర్నమెంట్ బాకీ ఉంటే మనం దాన్ని ఫాలో అప్ చేయాలంటే రీఎంబర్స్మెంట్ అయినా చేసుకోవచ్చా?
తర్వాత ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సంబంధించి కొద్దిగా వాళ్ళు లిబరలైజేషన్ ఇస్తూ మనకు కొద్దిగా తగ్గించారు సార్. అంటే వన్ ఫిఫ్టీ టూ క్రోర్స్ నుంచి వన్ థర్టీ ఫోర్ పాయింట్ one జీరోకి వచ్చింది సార్. అంటే excluding excluding O and M cost కూడా మనకు మనకు తగ్గించారు సార్ యూఎల్బి.
ఎస్టిమేట్ తగ్గనియండి.
కాబట్టి మనకు ఇప్పుడు మన sharing eighty two point one జీరోలో మనం సెవెంటీ టూ క్రోర్స్ ఆ విధంగా చెల్లించాం.
Actual union government seventy eight percent share ఉంది.
yes sir, మీరు చెప్పింది వాస్తవమే.
అది ఎందుకు మళ్ళీ తర్వాత మారింది అనేది.
బ్యాక్లాగ్ తర్వాత గైడ్లైన్స్ మారాయి సార్. మారి ఆ విధమైన షేరింగ్ ఇచ్చారు సార్. ట్వంటీ పర్సెంట్ వాళ్ళు, టెన్ పర్సెంట్ మిగతా పర్సెంట్
ట్వంటీ పర్సెంట్ మనమే పెట్టుకొని చేసుకుంటాం కదా, గవర్నమెంట్ శాంక్షన్ అయింది.
అంటే ఇప్పుడు ఇదంతా మనం లోనా? మనం
ఇప్పుడు మనం ఇప్పుడు లోన్ తీసుకున్నాం.
యాభై ఏడు కోట్లు మనం లోన్ తీసుకున్నాం.
అంతకంటే ఇచ్చిపోయినాం, మంచి సర్వీస్ ఇచ్చిపోయినాం, మంచి రోడ్లను ఇచ్చిపోయినాం అనేది ఆలోచించండి. ఎప్పుడు ఎప్పుడు డబ్బు మనం పని చేయాలా, సైకిల్ తొక్కాలా, బండి తోలాలా, నడవాలని అంటే శక్తి కావాలా. ఆ శక్తి కోసం ఏం తిన్నా వస్తుంది శక్తి. రోజు పంచభక్ష పరమాన్నాలు తినాల్సిన అవసరం లే. మీరు రోజు రోజు పంచభక్ష పరమాన్నాలే ఉండాలనే ఆలోచనలు ఉండాలి.
మంచి నిజాయితీగా జీవించండి, నిజాయితీగా బతకండి, ప్రజలకు మంచి సర్వీస్ చేసినామనే తృప్తి ఉండండి. ఒక్కటే చెప్తాడా వినండి, మీరు నిజాయితీగా పనిచేసిన అధికారి కానీ టీచర్ కానీ ఎవరైనా కూడా చనిపోయే రోజుల్లో నేను ఇంత మంచి సర్వీస్ చేసిన, నేను ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, నిరంతరము ప్రజలకు ఉపయోగపడి జీవించినాను అనే యొక్క ఆత్మసంతృప్తి లక్షల కోట్ల రూపాయలు మీకు ఆత్మసంతృప్తి ఇయ్యదు. డబ్బు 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 అని ఏం చేసుకుంటారు డబ్బు? పిల్లలను మంచి చదువులు చదివించండి, వాళ్ళు ప్రయోజకులు అయిపోతే వాళ్ళు పది మంది సాకుతారు. వాళ్ళకు సంపాదించుకోవాలా, నాలుగేళ్ళు ఉండాలా? నలుగురు నా కొడుకు నలుగురు కొడుకులు ఉంటే నాలుగేళ్ళు ఉండాలా? ఆలోచిస్తున్నారు. నీతిగా బతకండి. మీరు ఏం చెప్తారు జవాబు? అవినీతి అధికారులందరినీ దేవుడు నూనెలో పెట్టి ఏం చేస్తాడు? ఏ మీరు ఒకరిద్దరి మీద మీరు కొరడా దులిపించండి. మేము మంచితో చెప్పినాము ఈరోజు మార్పు వస్తుందని ఆశిద్దాం. మార్పు రాకపోతే ఒక నెల రోజుల్లో ఇదే పద్ధతి జరుగుతుంటే మీరు వేయండి ఒకరిద్దరిని వేయండి. నేను ఏసీ వాళ్ళని కూడా ఇక్కడ చూడమని చెప్తాను. జీతం తీసుకునే దానికి పని చేయండి అంతే, మిమ్మల్ని ఊరికేం అడగడం లే. రెండు మూడు చెప్పినా వినాలి. ఎవరి మీద అవినీతి నివేదిక వస్తే వారి మీద ఎంక్వైరీ పెట్టిస్తాం. నిజాయితీగా ప్రజలకు సర్వీస్ చేయండి. ప్రజల డబ్బు తీసుకుంటానా మనం జీతాలుగా? ఈ టేబుల్ ప్రజల్ని, ఈ ఫ్యాన్ ప్రజల్ని, ఇది కుర్చీ ప్రజల్ని మీకు సేవ చేయండి. సేవ చేయండి, నిజాయితీగా బతకండి. శానిటేరియన్ విషయంలో పెంచండి, మెరుగైన శానిటేషన్, రైళ్ళ విషయంలో అంచెలు పెట్టండి. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి వారం రోజులు అయిపోయింది. ప్రభుత్వం అధికార అధికారపూర్వకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండవ తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాము. మంత్రివర్గం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటైంది. అయితే మంత్రులు ఇంకా ఛాంబర్లోకి చేరుకొని పరిపాలన మొదలు కాలే. కాబట్టి తెలుగుదేశం పార్టీలో పార్టీ ఎక్కడ కూడా అవినీతి రహితమైన పాలన అందించాలనేది ప్రభుత్వ ఆదేశం. మాకందరికీ ఎక్కడ కూడా అవినీతి ఉంటే అక్కడ మీరు వెంటనే వారి మీద చర్యలు తీసుకొని ఉన్నతాధికారులకు కానీ మాకు కానీ రిపోర్ట్ చేయండి, వారి మీద వెంటనే తప్పని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మున్సిపాలిటీలో చాలా కాలం నుంచి కొంతమంది గతంలో ఉండబడిన అధికార పార్టీ వాళ్ళు ఇది ఒక సొంత ఎస్టేట్ లాగా వాడుకున్నారు. విచ్చలవిడి అవినీతి జరిగిపోయింది ఇక్కడ, లక్షల కోట్ల రూపాయలు తినేసినారు. కాబట్టి ఇప్పటి నుంచి నిజాయితీ గల ప్రభుత్వాన్ని పరిపాలన అందించాలని మున్సిపల్ అధికారులకు అందరికీ సమావేశం పెట్టి చెప్పడం జరుగుతుంది. ప్రజల కోసం ఏర్పాటైన ఈ ఆఫీసు ప్రజలను గౌరవించండి.
ప్రజలను వస్తే కూర్చోబెట్టండి, వారికి కావాల్సిన పేపర్ రెండు రోజుల మూడు రోజుల ఇవ్వండి, ఇంటి ప్లాన్ ఒక వారం పది రోజులు అప్రూవల్ చేసి ఇవ్వండి. మీరు వాళ్ళ దగ్గర డబ్బు కోసమని రకరకాలైన పనుల కోసం వచ్చే ప్రజలను మీరు హింసించవద్దు. ఆఫీస్ టయానికి సక్రమంగా రండి, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి. ఇవన్నీ వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. గతంలో ఉండబడిన అవినీతికి ఆస్కారం లేకుండా మేము వాళ్ళు పరిపాలన జరగాలని చెప్పడం జరిగింది. వాళ్ళు మొండిగా అట్నే ఉండే పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ మీద వేటు వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో ప్రత్యేకించి ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వము. ఎక్కడ కూడా స్థలాలు గిలాలు మున్సిపాలిటీ స్థలాలు ఆక్రమించుకోవడం కానీ, రోడ్ల మీదకి సాగడం కానీ ఇటువంటి ఎక్కడా జరగకూడదని చెప్పి వాళ్ళందరికీ గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఆ మాదిరిగా నడుచుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకు మళ్ళీ కొంతకాలం ఇవన్నీ నెరవేరుస్తారా లేదా, ఇవన్నీ చేస్తారా లేదా అనే దానికి కొంత సమయం ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి ఇక్కడ మీ సమావేశం అవుతాం. Thank you.